మన దేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికైతే ఒక విషయం చెప్పడానికైతే మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోనైతే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈ నెల ఎండింగ్ లోపే అన్ని రకాల ఇండ్లను అందించే కార్యక్రమం అయితే చేయబోతున్నదండి మన తెలంగాణ రాష్ట్ర సర్కారు. ముఖ్యంగా ఎల్ వన్ లిస్టు వాళ్ళకైతే ఈ ఇండ్లు అయిన వాళ్లకు ఎంత ఏ దశలో ఉన్నదో ఆ దశలో నిర్ణయించి వారికైతే అమౌంట్నైతే వేయమంటూ జరుగుతుంది. అయితే కొత్తగా నిర్మించిన ఇండ్లకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేయనున్నది. ఈ లా ఈ నెల మంత్ ఎండింగ్ లోపే చేయనున్నది. అయితే మన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఒక విషయం అయితే వెల్లడి చేశారండి. మీ అందరికైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేస్తే అక్కడ వేవ్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఒకసారి ఆ వేవ్ డీటెయిల్స్ ఓపెన్ చేశాక అక్కడ స్పెషల్ గ్రూప్ అని ఒకటి కనబడడం అంటూ జరుగుతుందండి. అందులో ఎవరికైతే ముందుగా ఇవ్వడం అంటూ జరుగుతుందో అక్కడ ఆప్షన్ అనేది త్వరలోనే వస్తుంది. ఏంటిదంటే ఇది వికలాంగులకు సంబంధించి, అలాగే విడోలకు సంబంధించి, అలాగే ఒంటరి మహిళలకు సంబంధించి, అలాగే సఫాయి కర్మచారి వాళ్లకు సంబంధించి అక్కడ ఆ స్పెషల్ కేటగిరీ గ్రూప్ ఆప్షన్లో వీళ్లకు ముంద ముందుగానే ఇండ్లు అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. అక్కడ స్పెషల్ కేటగిరీ గ్రూప్ కాడ ఏమైనా వచ్చే అవకాశం అయితే అక్కడ ఉంటుందండి. అక్కడ వచ్చిన ప్రకారంగా మొదటగా మీరు విడోలైనా, ఒంటరి మహిళలైనా, లేకుంటే వికలాంగులైనా, సఫాయి చర్మ కర్మచారి కామ్ కార్మికులైనా మీకు అక్కడ చూపించడం అంటూ జరుగుతుంది. ఒకవేళ ఆ విధంగా చూపించినట్టయితే మీకు మొదటగా ఇల్లు అయితే శాంక్షన్ అయితే కావడం అంటూ జరుగుతుంది. ఓకే అండి, thank you. నేను చాలా మాట్లాడాలనుకున్నా కానీ దరిద్రాలు అన్నీ మన వెంబడి పడుతున్నాయి.
ఇంత తెప్పించిందా? ఇంత తెప్పించాను, ఇంత తెప్పించాడు. అదే.